అండి, welcome to Karishma's Corner. ఈరోజు మన వీడియో ఉక్సు కాజా పట్టి ఎలా వేయాలో చూపిస్తున్నాను. చూడండి, షేపు బెల్ట్ మొత్తం ఇలాగా కుట్టేశాక ఇప్పుడు మనం ఉక్సు కాజాలు వేసుకోవాలండి. పర్ఫెక్ట్గా ఉండాలండి. రెండు ఇలాగ సీదా మీద పెట్టేసి చూపిస్తున్నాను చూడండి. మనకు కరెక్ట్గా కుట్టు సరిపోయింది అన్నాక నెక్కు దగ్గర ఎక్కువ తక్కువ లేకుండా ఇలాగా చూసుకోండి. ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్లో మనం గొంతు దగ్గర కట్ చేసిన, నెక్కు దగ్గర కట్ చేసిన పీస్ ఉండేది కాబట్టి దాన్ని కట్ చేసేసాను. అదైతే మనకు కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు చూడండి, మనకు ఉక్సు పట్టీకు 1 ఇంచు, కాజా పట్టీకు 1.25 ఇంచు తీసుకోవాలండి. కాజా పట్టీకు ఎగస్ట్రా ఉండాలండి కొంచెం క్లాత్, ఎందుకంటే పైన తిప్పి మడిచి కుడతాము కాబట్టి, డబల్ మడవడం కాబట్టి మనకు కాజాకి ఎగస్ట్రా ఉండాలండి క్లాత్. ఇప్పుడు చూడండి, నేను కాజా పట్టీ వైపు పర్ఫెక్ట్గా క్రాస్ ఉన్నా కూడా తీసేసాను. ఇప్పుడు మనం దీనికి ఉల్టా మీద పెట్టాలండి. కింద ఫోల్డింగ్ చేసుకొని పీసు, చిన్న పీసు, ఇప్పుడు మనం జాయింట్ చేసే పీసు మడత వేసుకొని కింద ఇలాగ ఉల్టా మీద పెట్టేసి కుట్టు వేసుకోండి. అది కాజా పట్టి అండి. చూడండి నేను ఎలా వేసానో అలాగా. లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు ఉంది, ఒకటే కలర్ ఉంది కాబట్టి మనకు సరిగ్గా అర్థం అవ్వట్లేదేమో, మీరు నిదానంగా చూడండి. ఇప్పుడు నేను ఉక్సు పట్టి వేసాను. ఉక్సు పట్టి సీదా మీద మడత వేసి కుట్టానండి. ఇప్పుడు చూడండి, ఇది కాజా పట్టి ఇలా తిప్పేసుకోండి. సీదా మీద ఒక మడత ఫోల్డింగ్ చేసేసి ఇలాగా కుట్టేసేయండి బయటికి వచ్చినట్టు కొంచెం. మనము వేరే బ్లౌజ్ అయినా కూడా చూడండి మీరు, మీకే ఇంకా చాలా అర్థమైంది. ఇందులో కలర్ రెండు మ్యాచింగ్ ఉన్నందువలన మీకు పర్ఫెక్ట్గా అర్థం అవ్వట్లేదేమో, ఇది కొత్త వారికి చెప్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఉక్సు పట్టి తీసుకున్నాను. ఇలాగ ఫోల్డింగ్ చేసి రెండో ఫోల్డింగ్ వేసేసి మనకు కరెక్ట్గా రావాలి. మనకు లైనింగ్ క్లాత్ ఏమాత్రం పైన కనిపించకుండా ఉక్సు పట్టి ఇలా వేసుకోండి. ఇలాగ ఈజీగా వచ్చిద్దండి. చూడండి, ఇలా వేసేసి కార్నర్ దగ్గర సూది లోపల పెట్టి క్రాస్ తిప్పేసేయండి ఎల్ షేప్ మాదిరిగా. మనకు పర్ఫెక్ట్గా ఉక్సు కాజా పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కాజా పట్టి మీద ఒక పావించు తర్వాత ఇంకో కుట్టు వేసుకోండి. దాని మధ్యలో మనము కాజాలు వేసుకోవాలండి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనకు ఏమైనా ఎగస్ట్రా ఉన్నా కూడా లైనింగ్ క్లాత్ కానీ ఏం ఒరిజినల్ క్లాత్ కానీ అటు ఇటు ఉన్నా కూడా రెండు ఒకటి మీద ఒకటి వేసేసి పక్కన ఇలా కట్ చేసేయండి. చూడండి, చూపిస్తున్నాను. ఇది కాజా పట్టి పైకి ఉండాలి, ఉక్సు పట్టి లోపలికి ఉండాలి. ఉక్సు పట్టి మనకి ఏమాత్రం కనిపించట్లేదు చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. చూడండి మంచి మంచి వీడియోస్.